తెలంగాణ రాష్ట్ర ముద్రల ఐక్యత, తెలంగాణ రాష్ట్ర ముద్రల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
దినోత్సవం పురస్కరించుకొని ఇరవై ఒక్క ఇరవై ఒక్క రోజున మన తెలంగాణ ఏర్పడ్డాక పదకొండో సంవత్సరం, అది పది మన డిస్ట్రిక్ట్ తెలంగాణ వచ్చినాక పదకొండో పదకొండో సంవత్సరం చేసుకుంటున్న మహాసభ. ముఖ్యంగా మన ముదిరాజులం ఏంటంటే ఐక్యతగా లేక కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నాము. ఉమ్మడి జిల్లా పెద్దది, కానీ ఇప్పుడు ఆ మూడు జిల్లాలు విభజించబడాయి. పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల ఇట్లా అవి వరకు మనకు ఐక్యత లేకుండా మన చిన్న మండలాలు అయిపోయినాయి. మనం తెలంగాణ వచ్చినాక గన్నవరం మండలం ఇచ్చారు. మండలం.
మత్స్యశాఖ దినోత్సవం శుభాకాంక్షలు మా ముదిరాజ్ సోదరులందరికీ. మరి ఈ కార్యక్రమానికి విజయోత్సవం చేయాలంటే మరి పాత్రిక విలేకరుల ముఖ్యము. మా ముదిరాజు కులస్తులు మరి తెలంగాణలో మొదటి స్థానంలో ఉన్నాం కాబట్టి మాకు ఏ సౌకర్యాలైనా కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏ ఏవి అందడం లేదు. మమ్మల్ని బీసీడీలో ఉంచిరు కాబట్టి మా జనాభా తెలంగాణలో మొదటి స్థానంలో ఉంది. మరి అయినా కానీ మాకు రిజర్వేషన్ ప్రకారం కానీ మరి ఏ ఉద్యోగమైనా కానీ మాకు ప్రభుత్వం మాకు ఎలాంటి సహకారం చేయలేకపోతుంది. మరి ఈ సమావేశము కార్యక్రమానికి ఇచ్చేసిన మా ముదిరాజు బిడ్డలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నేడు మత్స్య కార్మికుల దినోత్సవం గన్నేరువరం మండలం నూతనంగా ఏర్పడ్డ ముదిరాజ్ సంఘం అందరం ప్రతి గ్రామం నుండి అందరం వచ్చి ఈ జెండా వందన కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందకరము. ఈ సభకు విచ్చేసి విజయవంతం చేసినందుకు మా కుల పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
మండల కేంద్రంలో జరిగినటువంటి ఈ యొక్క అన్ని గ్రామాల నుంచి మన గుండ్లపల్లి, కొండాపూర్, జంగాపల్లి, మైలవరం, హనుమాస్పల్లి, పార్వెల్ల నుండి వచ్చిన మన గ్రామస్తులందరూ ఇలా మండలం లోపల మన జెండా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందుకు గాను వచ్చిన మా చిన్న పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఏ ఎప్పుడైనా కానీ మన మండలంలో మన ముదిరాలాంటి ఒక ఐకమత్యంగా ఉండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, అన్న తమ్ముళ్ళుగా అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
అంతేకాకుండా ఈ గన్నేరువరం మండలంలో ఉన్నటువంటి మా యొక్క రోడ్డు కానీ, ఆ యొక్క బ్రిడ్జి కానీ మా యొక్క ముదిరాజులకు ఏది లేకపోయినది. కావున దయచేసి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ యొక్క డబుల్ రోడ్డును అతి తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. పెద్దలకు మా యొక్క విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
జై ముదిరాజ్. జై ముదిరాజ్.